హలో అందరికీ welcome.
ఇది ఇలా కలుపుకొని ఒక రెండు గ్లాసులు వేడి నీళ్ళు అనేవి కాగబెట్టుకోండి. మరీ మరగంశం లేదు, జస్ట్ వేడిగా అయితే చాలు. అలా నేనైతే ఆల్రెడీ పెట్టేసుకున్నాను, వాటర్ అనేది వేడి చేసేసుకున్నాను. ఆ వాటర్ని ఇప్పుడు ఈ రవ్వలో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే వేడి నీళ్ళు కాబట్టి కాలుతాయి కదా, చేయి కాలిద్దని నేనైతే స్పూన్తో కలిపేస్తున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం వాటర్ అంతా ఈ రవ్వకు పట్టిన తర్వాత చేతితో కలుపుకుందాం. కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా స్పూన్తో కలిపేసుకోండి నీట్గా. ఎప్పుడైతే మనం వేడి నీళ్ళు అనేవి బొంబాయి రవ్వకి యాడ్ చేస్తామో అప్పుడే అదంతా ఆ బొంబాయి రవ్వ అంతా కాస్త మెత్తగా అయిపోతుంది, స్మూత్ స్ట్రెచర్ అనేది వచ్చేస్తుంది అనమాట బొంబాయి రవ్వకి. చక్కగా ఇంట్లోనే బయట మనం బండ్ల మీద తినే పానీపూరి ఇంట్లో హైజీనిక్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం ఈ పూరీస్ దగ్గర మటుకి చాలా కొంచెం మనకి ఓపిక ఉంటే చాలండి, చక్కగా చేసేసుకోవచ్చు. ఇది ఒక్కటి ప్రాపర్గా చేసుకుంటే టేస్టీ టేస్టీ పానీపూరి అయితే మీరు తినేయచ్చు. ఇలా నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలిపేసుకోవాలి. ఇలా స్పూన్తో మొత్తాన్ని నేను కలిపేసుకున్న తర్వాత చేత్తో అనేది నేను స్మాష్ చేస్తాను. ఒకసారి మీరు చూసేయండి. ఇదిగోండి, ఇలా స్మాష్ చేసేస్తూ చక్కగా సాల్ట్, మైదా, బొంబాయి రవ్వ అండ్ వాటర్ ఈ నాలుగు ఈ రవ్వలో చక్కగా మిక్స్ అయిపోయి మంచి స్మూత్ స్ట్రెచర్ అనేది రావాలి. నేను చూపిస్తున్న విధంగా మంచిగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోండి. మీకు ఎంత బలమైతే ఉంటుందో అంత ప్రెజర్ పెట్టి అంత ప్రెజర్ పెట్టి చక్కగా స్మాష్ చేసుకుంటూ కలిపేసుకోండి. ఒక వన్ మినిట్కి అయితే ఇలా అయితే అయిపోయింది. చూసారా, ఇలా జారుగా ఉందని చెప్పి మీరు టెన్షన్ పడొద్దు. మనం నానపెట్టుకునే టై నానపెట్టుకొని మనం పూరీస్ చేసుకునే టయానికి ఇదంతా గట్టి పడిపోద్ది. బొంబాయి రవ్వ కాబట్టి మీకు తెలిసిందే కదా, బొంబాయి రవ్వతో ఏ ఐటెం చేసినా ఫస్ట్ జారుగా ఉన్న తర్వాత గట్టి పడిపోద్ది. ఇది కూడా అంతే. ఇదైతే మనం ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ ఈ ట్వంటీ మినిట్స్ లోపల మనం పానీ అండ్ స్టఫింగ్ రెడీ చేసేసుకోవచ్చు. ఇలాగా కొంచెం లాస్ట్కి ఆయిల్ అనేది చేతిలో తీసుకుని దీనికి అద్దేసాం కదా, ఇప్పుడు ట్వంటీ మినిట్స్ దీన్ని అయితే నానబెట్టేసుకుందాం. దాని తర్వాత పానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక ఐదు పచ్చిమిర్చి, ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ, one one and half inch అల్లం ముక్క, అలాగే ఒక కట్ట పుదీనా, ఆ కట్టకి సగం కొత్తిమీర, అలాగే చాట్ మసాలా పౌడర్, అలాగే గరం మసాలా పౌడర్. ఇంకా టూ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి మిడిల్లో ఈ పానీ చేసేటప్పుడు యాడ్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక మిక్సీ జార్ తీసుకొని పుదీనా సన్నగా తరిగేసుకున్నాను, కాడలతోనే శుభ్రంగా కడిగేసి ఇలా తరిగేసుకున్నాను. ఒక కట్ట పుదీనా అయితే మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. ఆ పుదీనాకి సగం కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాగా మీకు చూడండి, మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదా. ఇలాగా.
పోతే అదే చేతితో స్మాష్ చేసుకుంటూ కలిపితే చక్కగా అన్నిటికీ ఈవెన్గా స్ప్రెడ్ అయి ఇలాగా చపాతీలాగా చేసేసుకున్నాను. బొంబాయి రవ్వ అయితే ట్వంటీ మినిట్స్ నానిపోయింది. ఇలాగ కొంచెం మొరం మైదాకి మైదా తీసుకొని మొరంలా అద్దేసుకొని ఇలా చపాతీలా చేసుకొని మీకు నచ్చిన షేప్లో అయితే ఇలా షేప్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. కొంచెం క్లిప్పింగ్ అది మిస్ అయింది, నేను మిడిల్లో యాడ్ చేస్తాను చూడండి. ఇదైతే నేను చూపించిన లెక్కే చేశానండి, నేనేమి ఫేక్గా చూపించట్లేదు వీడియో, అది స్కిప్ అయింది. ఇలా కొంచెం పూరీస్ చేసుకునేటప్పుడు ఓపిక్గా చేసుకుంటే నేను చూపించినట్టే నీట్గా పొంగుతాయి. ఇదిగోండి ఇలా నూనెలో అయితే వేసేసుకున్నాను. ఈ పూరీస్ చేసే ముందే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను, అది హీట్ అయిపోయింది. నేను చేసుకున్న పూరీస్ని దాంట్లో వేసేసాను. వేయంగానే ఇలా పొంగుతాయి అన్నమాట. మీకు మధ్యలో క్లిప్పింగ్ యాడ్ చేస్తాను చూడండి ఒకసారి. ఇలా చక్కగా పొంగిపోతాయండి. సేమ్ బయట మనం తినే పానీపూరి లాగే టేస్ట్ అయితే వచ్చింది, చాలా బాగుంది. నేను లాస్ట్కి మీకు చూపిస్తాను చూడండి ఎలా వచ్చాయి. ఇదిగోండి చూసారు కదా, చాలా నీట్గా వచ్చాయి పూరీస్ అయితే. కొంచెం మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు, మీడియంగా పూరీస్ అనేవి ఒత్తుకోండి, అంతే చాలా మంచిగా వస్తాయి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా మీకు, ఇలా అయితే వేస్తాను. ఒక రెండు మూడు పొంగినా ఒక్కోటి కొంచెం చక్క అలా ఉండిపోద్దండి, పొంగకుండా ఏం ఇబ్బంది పడద్దు. ఆ బయట తినే పూరి పానీపూరి వాళ్ళ బండి దగ్గర కూడా చూస్తారు కదా, ఒక సైడు పొంగినవి, ఒక సైడ్ ఏమో ఇలాగ గట్టిగా ఉన్నవి చాట్ పైన చల్లిస్తారు. మనకైనా అంతేనండి, ఇంట్లో చేసుకున్న సేమ్ అంతే. కొన్ని కొన్ని పొంగుతాయి, కొన్ని పొంగవు. అది మనం చేసుకునే పూరీస్ని బట్టి ఉంటుంది. మరి మందంగా చేయొద్దు, అలానే పల్చగా చేయొద్దు, మీడియంగా చేసుకోండి, చక్కగా పొంగుతాయి. బొంబాయి రవ్వ అంటేనే పూరీస్కి మంచి మంచిగా పొంగుతాయండి బొంబాయి రవ్వతో చేస్తేనే. ఇదిగోండి ఇలా అయితే పొంగిపోయాయి. ఇలాగా ట్రిప్కి నేను రెండు రెండు మూడు మూడు వేసుకుంటూ వేయించేసుకున్నాను. ఇలా ఒక చపాతీలాగా చేసి షేప్ చేసుకుంటే ఒక ప్రాసెస్, లేదా దాన్ని ఒక చిన్న బాల్గా చేసుకొని ఒక్కొక్కటిగా ప్రెస్ చేసుకుంటూ చేసేది ఒక ప్రాసెస్ అండి. నేనైతే ఇలా చపాతీలా చేసి ఇలా షేప్ చేసుకొని రౌండ్గా చేసుకొని ఆయిల్లో అయితే వేసుకున్నాను. ఈ ఈ ప్రాసెస్ తేలిక. అలా విడిగా చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఒక్కొక్కటిగా ప్రెస్ చేసుకుంటే కష్టమైపోద్ది, టైం లేట్ అయిపోద్ది. ఇదే మంచి మెథడ్ అనమాట, త్వరగా అయిపోద్ది ఫాస్ట్గా. చూసారా ఇలా నీట్గా పొంగుతున్నాయి పూరీలు. ఒకసారి అన్నీ వేసేయద్దండి, ఇలా ట్రిప్కి రెండు రెండు లేదా మూడు మూడు యాడ్ చేసుకోండి. ఇవైతే పెద్ద సైజ్ చేశాను, ఇప్పుడు చేసేవి చిన్న సైజ్ అండి. మా పిల్లల కోసం అని చెప్పి చేశాను. ఫస్ట్ పెద్దవి చేస్తే వాళ్ళు ఇబ్బంది పడ్డారు, వాళ్ళ నోరు చిన్నది కదా తినడానికి ఇబ్బంది పడ్డారని సెకండ్ టైం చేసినవి చిన్నవిగా చేసుకున్నాను. ఇవి కూడా అంతే, నూనెలో వేయంగానే పొంగిపోతున్నాయి చూసారు కదా. జాగ్రత్తగా పూరీస్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకుంటే మంచిగా పూరీస్ అయితే రెడీ అయిపోతాయి. నేను చూపిస్తున్న విధంగా అయితే చేసేసుకోండి. మీకు తెలియాలని చెప్పి నేను ఈ పూరీసే జాగ్రత్తగా ఇంత లాంగ్గా చూపిస్తున్నాను. మీరు ఆయిల్లో వేయంగానే పూరీస్ని వాటి మీదకి ఆయిల్ వేస్తూ ఉండండి. అలా ఎప్పుడైతే ఆయిల్ వేస్తారో పూరీస్ ఏమైనా పొంగనివి కూడా పొంగుతాయండి. ఎప్పుడైతే మనం ఆయిల్ దానిపైకి వేస్తూ ఉంటామో పూరీస్ అన్నీ పొంగుతాయి. ఆ వేడికైనా ఆయిల్ వేస్తాం కదా, ఆ వేడికి పొంగుతాయి. అందుకనే అంతేనండి. గోల్డెన్ కలర్లో వచ్చాక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. పూరి అయితే రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత నీట్గా వచ్చాయో. పూరి, పానీ, స్టఫింగ్ అండ్ పానీపూరిలోకి ఆనియన్స్ కూడా నేనైతే కట్ చేసేసుకున్నాను. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే చేసేసుకున్నాను. ఎంతో హైజీనిక్గా నీట్గా చక్కగా పానీపూరి అయితే ఈవినింగ్ స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు టెక్స్ట్ చేస్తాను ఎలా ఉందో. చూడండి, చాలా నీట్గా అయితే వచ్చేసాయి కదా పూరీలు. కొంచెం ఓపికతో చేసుకుంటే చాలు. ఇది యాక్చువల్లీ నేను తింటూ వీడియో చేశాను. మా పిల్లలు ఇద్దరు అరిచింది, బాగా అరుస్తున్నారు, అది రికార్డ్ అయిపోయింది. అందుకనే మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను నేను. ఇలాగా నేనైతే పానీపూరి మీకు తిని చూపిద్దామని చెప్పి ఇలాగా స్టఫింగ్, ఆనియన్స్, పానీ తీసుకుని అయితే తినేస్తున్నాను. చాలా క్రిస్పీగా ఉన్నాయి. మీరు నమ్ నమ్మండి నమ్మకపోండి, నిజంగా చెప్తున్నాను, చాలా క్రిస్పీగా అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. లోపల స్టఫింగ్ అయితే హనీ సాస్ యాడ్ చేసాం కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది.
పానీ కూడా ఎక్కడ స్పైసీగా లేదు, చక్కగా మనకి మనం తినటానికి వీలుగా ఉంది. కొన్ని పానీస్ మనం ఇలాగా తింటున్నప్పుడు పులమారటం ఘాటుగా అలా ఉంటుంది, కానీ ఇలా లేదు, చక్కగా ఉంది, అంతా సరిపోయింది. క్రిస్పీగా కూడా ఉంది పూరి. నేను చేత్తో స్మా ఇలా దానికి హోల్ పెడుతుంటే చాలా క్రిస్పీగా అనిపిస్తుంది. టేస్ట్ అయితే వేరే లెవెల్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.